కర్నూలు చైతన్య జూనియర్ కాలేజీలో యాజమాన్యం నిర్లక్ష్యం ఓ విద్యార్థిని ప్రాణం మీదకు తీసుకొచ్చింది. మొదటి అంతస్తు పైనుంచి పడి ఇంటర్ విద్యార్థినికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితురాలిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు కాలేజీ సిబ్బంది. డైనింగ్ హాల్లో కింద పడిందంటూ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారని ఆరోపిస్తున్నారు. ఆసుపత్రికి చేరుకున్న తండ్రి కుమార్తెకి తగిలిన గాయాలను చూసి యాజమాన్యాన్ని నిలదీయటంతో అసలు విషయం బయటపడింది. ఈ సమస్య బయటకు చెప్పొద్దని తండ్రిని కాలేజీ యాజమాన్యం సముదాయించినట్టు తెలుస్తోంది.
అర్లీ మార్నింగ్ 8:30 9కి ఆ టైంలో కాలేజ్ యాజమాన్యం నాకు ఫోన్ చేసింది, మీ పాప కింద పడింది డైనింగ్ హాల్లోని. నాకు నందికొట్కూరులో హోటల్ ఉందన్న, దాంతోపాటు అమ్మాయితో పాటు ముగ్గురు పిల్లలు, వాళ్ళని స్కూల్కి పిలిపించి హోటల్ సామాగ్రి నా స్టాఫ్కి ఇచ్చి వచ్చేలోపు 12 లోపు అయింది. వచ్చేలోపు అపెక్స్ హాస్పిటల్లో జాయిన్ చేయించినారు. ఏమి ఎట్లా జరిగిందంటే కళ్ళ తిరిగి కన్ను తిరిగి డైనింగ్ హాల్ కాడ కింద పడింది అంటున్నారు. ఎంత గుచ్చి గుచ్చి అడిగినా కింద దానికి అంత పెద్ద దెబ్బ తగిలితే ఎట్లా అవుతాయి మేడం అని నేను అడిగినాను. గుచ్చి గుచ్చి అడిగినా మీరు వెళ్ళిపోండి మేడం, నేను మా బిడ్డతో పర్సనల్గా మాట్లాడతా అని అంటే వాళ్ళు వెళ్ళిపోకుండా అట్టే ఉన్నారు. తర్వాత దీన్ అనే వ్యక్తి వచ్చి నన్ను ఏదో మేనేజ్ చేయడానికి వచ్చి నీకేం కావాలా అది అని అన్నాడు. నాకేం లేదు సార్, నాకు నా కూతుర్రి ఇది జరగరానిదైనా జరిగింటే దానికి ఎవరు బాధ్యులు, కాలేజీ యాజమాన్యమా? నేను దానిపైన ప్రశ్నిస్తున్నా. దాంతోపాటు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకున్నారు?
మార్నింగ్ 5:50కి లేచినాను సార్. తల నొప్పి తీస్తుందని ఇంకా మరీ నిద్రపోయి నా కింద కాట్ పాప దగ్గర బుక్ తీసుకొని చదువుకున్నా. చదువుకున్న తర్వాత ఇంకా బ్రష్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని ప్రేయర్ చేసుకొని ఇంకా ఫోన్ కార్డ్ తీసుకొని పోయినాను ఫోన్ చేయడానికి. డాడీ లిఫ్ట్ చేయలేదని ఇంకా కట్ చేసి వచ్చేస్తున్నా. పడడంగా నేను ఎంతకున్నా నాకు సరిగా అంతగా లేదు సార్. టైం నేను చూసుకోలేదు బొత్తిగా. ఇంకా వాళ్ళు ఇంకా ఎంతకు పిలుచుకొని వచ్చి ఇంకా డాడీకి ఎంత ఇన్ఫామ్ చేసినా నాకు తెలియదు సార్. ఇది బొత్తిగా నైట్ లేట్ పంపిస్తారు, మార్నింగ్ తొందర లేపుతారు. దానివల్ల క్లాసులు వినడానికి కానీ అంత కాన్సన్ట్రేషన్గా ఉండదు. అంటే ఎక్కువ నిద్ర వస్తుంటుంది, తల నొప్పి తీస్తారు సార్. దానివల్ల కాన్సన్ట్రేట్ చేయలేం సార్ క్లాసెస్ చెప్పే దాంట్లో పైన. ప్లస్ మాకు వీక్లో నీట్ అంటారు మండే, ట్యూస్డే రోజు ఐపీస్, మళ్ళీ థర్స్డే రోజు ఇంగ్లీష్, అట్లా పెడుతూనే ఉంటారు.
కర్నూలు చైతన్య జూనియర్ కాలేజీలో యాజమాన్యం నిర్లక్ష్యం ఓ విద్యార్థిని ప్రాణం మీదకు తీసుకొచ్చింది. మొదటి అంతస్తు పైనుంచి పడి ఇంటర్ విద్యార్థినికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే బాధితురాలిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు కాలేజీ సిబ్బంది. డైనింగ్ హాల్లో కింద పడిందంటూ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారని ఆరోపిస్తున్నారు. ఆసుపత్రికి చేరుకున్న తండ్రి కుమార్తెకి తగిలిన గాయాలను చూసి యాజమాన్యాన్ని నిలదీయడంతో అసలు విషయం బయటపడింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిషోర్, చెప్పండి, కాలేజీలో ఇలా జరగటం యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే జరిగిందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి?
శశి, ఈరోజు కర్నూలులో ఉన్నటువంటి Chaitanya junior college Vighneshwar Bhavan residential campus లో ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఉదయమే టిఫిన్ చేయడానికి బయటకు వచ్చినటువంటి ఫస్ట్ ఇయర్ విద్యార్థినికి యొక్క ఉన్నటువంటి కళ్ళు తిరగటం అలాంటి పరిస్థితులు ఏర్పడి ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడిపోయిన సంఘటన చోటు చేసుకుంది. అయితే ఈ అంశానికి సంబంధించి సమాచారాన్ని వెంటనే తల్లిదండ్రులకు ఇవ్వని కాలేజీ యాజమాన్యం హాస్పిటల్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి వైద్యం చేసే ప్రయత్నం చేశారు. అయితే ఆ తర్వాత సుమారు 6:30 ప్రాంతంలో, ఉదయం 6:30 ప్రాంతంలో ఈ సంఘటన జరిగితే 8:30 9 గంటల ప్రాంతంలో విద్యార్థిని తల్లిదండ్రులకు కాలేజీ యాజమాన్యం ఫోన్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే డైనింగ్ హాల్లో ఉదయం కింద పడిపోయింది, చిన్న గాయాలు తగిలాయి, హాస్పిటల్కి తీసుకెళ్లామని చెప్పి సమాచారం చెప్పడంతో కర్నూలు పక్కనే నందికొట్కూరులో ఉన్నటువంటి పేరెంట్స్ హుటాహుటిన అక్కడికి తరలి వచ్చారు. సుమారు 12:30 12 గంటల ప్రాంతంలో వాళ్ళు వచ్చేసరికి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఉంచి వైద్యం అందిస్తున్న పరిస్థితి కనపడింది. అయితే ఈ యొక్క విద్యార్థినికి తగిలిన గాయాలను చూసి ఒక్కసారిగా అవాక్కైపోయినటువంటి పేరెంట్స్ డైనింగ్ హాల్లో కళ్ళు తిరిగి కింద పడిపోతే తల భాగము అలాగే కాళ్ళు మొత్తం కూడా ఇంత రక్త గాయాలు అయ్యాయి. ఇలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది, మీరు నా దగ్గర ఏమో దాస్తున్నారు, అసలు విషయాన్ని చెప్పండి, ఏం జరిగింది అంటూ కూడా ఇటు విద్యార్థిని తల్లిదండ్రులు కాలేజీ యాజమాన్యాన్ని డీన్ ప్రశ్నించిన పరిస్థితి ఉంది. అయితే చిన్న గాయం తగిలింది, దానికి మేము వైద్యం చేయిస్తాము, ఈ విషయాన్ని ఎక్కడ బయట చెప్పకండి అని చెప్తూ పేరెంట్స్ మీద ఒత్తిడి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఏ నిమిషం ఏం జరుగుతుందో, అసలు వైద్య పరీక్షల నేపథ్యం కూడా ఏం జరిగిందన్నది అతనికి అనుమానం కావడంతో పేరెంట్స్ హుటాహుటిన ఎమ్మెల్సీ చేయించకుండా ప్రైవేట్ ఆసుపత్రిలో ఎందుకు మీరు వైద్యం చేయిస్తున్నారు, ఈ విషయాలు దాచిపెడుతున్నారు, మీరు నాకు వాస్తవాలు తెలియాలి, ఆ సీసీటీవీ ఫుటేజెస్ కూడా మీరు ఇమ్మంటే ఇవ్వట్లేదు అన్నట్టు ఆయన వాగ్వాదం దిగడంతో ఆ విద్యార్థిని ప్రైవేట్ ఆసుపత్రి నుంచి తీసుకుని వచ్చి జనరల్ హాస్పిటల్లో క్యాజువాలిటీలో ఎమ్మెల్సీ చేయించి అక్కడ వైద్యం అందించే ప్రయత్నం చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో స్థానికంగా ప్రభుత్వ వైద్యులు పరీక్షించిన నేపథ్యంలో పెల్విక్ బోన్ బ్రేక్ అయింది. 2 నుంచి 3 నెలల పాటు విద్యార్థిని రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి ప్రాథమికంగా వైద్యులు చెప్పడంతో ఒక్కసారిగా ఆ విద్యార్థిని తండ్రి పూర్తి స్థాయిలో ఆవేదనకు లోనయ్యాడు. పరీక్షలు ఉన్న సమయంలో 3 నెలల పాటు విద్యార్థిని రెస్ట్ తీసుకునే పరిస్థితి ఏర్పడితే ఆమె భవిష్యత్తు ఏమవ్వాలి, లక్షలకు లక్షలు ఫీజులు లాగుతున్నటువంటి ఈ కార్పొరేట్ కాలేజీలు యాజమాన్యం అంతా నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు, ఫస్ట్ ఫ్లోర్ నుంచి పడిపోయే విధంగా అక్కడ ఫెన్సింగ్ కానీ ఇతర ఏర్పాట్లు కానీ లేవు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన విమర్శించడం జరిగింది.
Okay right,
ఏదేమైనా కూడా యాజమాన్యం ఒత్తిడి తీవ్రంగా ఉందని చెప్పి కూడా విద్యార్థి చెప్తున్న పరిస్థితి. రాత్రిపూట ఎక్కువసేపు మేల్కోవటం, ఉదయాన్నే లేవటం అన్నదే ప్రధాన కారణం.
okay right,
తనలాగా చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని విద్యార్థిని చెప్తోంది. శశి.
okay right, thank.